జయపోషణ కంచరః కావ్యశాస్త్ర జయపోషణ కంచరః కావ్యశాస్త్ర సావధానం మంగళం సావధాన సులగ్నే సానం ఓం జగజాది విస్తారకస్యాం దేవాసక ప్రస్తారకస్యాం కారకస్యాం సకల గుణాధారస్య భయపారావారస్య మధ్యప్రదేశే ఆరణి సంతతామృత పరిపూరిత పరిభావలయితే కపనీయ హీర ప్రాకార ప్రకాశమయస్య దివ్యశ్రీ చామరస్య బ్రహ్మేంద్ర ప్రముఖ త్రయత్రింశారాయణస్య ప్రాసాదేన సుముహూర్తం
సుప్రతిష్ఠితమస్తు. గోవింద గోవింద. ఓం ధ్రువం దేవాదావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఓం అయం ముహూర్తః ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. గోవింద గోవింద గోవింద.
మహావిష్ణు స్వరూపాయ వరాయాని
ఏడుకొండలవాడ వెంకటరమణ త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం సహకటమ సబాంధవస్య అసజమాన జమానస్య మాదాల గోత్రోద్భవస్య మార్నేని వీరరాఘవేంద్రరావు నామ్నే స తతన పత్ని కోటేశ్వరీ సమేతస్య సుభద్ర సుభద్రిక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ఆం సయజమాన జమానస్య
వెంకటరమణ సరస సహ కుటుంబస్య బాంధవస్య వెంకటేశ్వర స్వామి దేవత యజమాని యజమానస్య
శ్రేయపదే పురుషోత్తమస్య పరవ్యూహ విభవాంతర్యామాచవతారరూపస్య
పురుషోత్తమస్య పరవ్యూహ విభవాంతర్యామాచ్యావతార రూపస్య భవతి సదాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
భవతి శతాయ పురుషः సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయురారోగ్య శ్రియాబ్దృస్తు ధనధాన్యాబ్దృస్తు స్వాహనాబ్దృస్తు మనోవాంఛా ఫల సిద్ధిరస్తు అధికార యోగ్యతా ఫల సిద్ధిరస్తు ఆయురారోగ్య శ్రియాబ్దృస్తు ధనధాన్యాబ్దయం నమస్యాదాత్యక్షపణే కృతక్షణం ధనం మదీయం తవ సాలగ్రామ శిలావారి పాపహాని విశేషతః ఆజన్మ కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే.
తదాస్తు తదాస్తు. అయం నమస్య రాత్రిక్షపణే కృతక్షణం ధనం మదీయం తవ ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం
శ్రీమదాదినారాయణ ఇత్యాభిప్రియమాణస్య మహాజలౌక మధ్యే వెంకటేశ్వరుడికి.
విజయ్ కుమార్ గారికి సత్కరించవలసిందిగా ప్రార్థన.
ఉన్నటువంటి మహత్తరమైనటువంటి ఫలితం అన్నమాట. అలాంటి ఏమంటే ఎటువంటి చూపిస్తాము? తల్లి వైపు చూపిస్తామా అనేవాళ్ళు చేతులెత్తండి. పాతాళాభ్యముద్భాగే భూలోకే సురలోకమహలోకే
శాంతి సమేతస్య చైతన్య బాలాజీ నామ్నేస్య సహస్రెడ్డి నామ్నేస్య సుధనపత్ని రమాదేవి సమేతస్య సుమిత్ర సుకుమార్యస్య లక్ష్మీకాంతమ్మ మాతృస్య సహకటమ ససమాంగస్య క్షేమస్థైర్యవజంకరనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం శాలిగ్రామశిలావరిః పాపహారి విశేషితః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే పాపమత్స్యకరణం సమర్పయామి. మనోవాంఛ.
చదివించేవాళ్ళు.
శ్రీరంగక్షేత్ర విభాగే సత్యవ్రత క్షేత్రే సకల దేవతా సన్నిధౌ సకల జగత్లక్ష్యార్థే వర్తమాన కలియుగే వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వాక్యం. ఈ నాలుగు స్థితుల్లో మనిషి తెలిసి తెలియక చేసిన పాపాలుంటే కూతుర్ని కన్యాదానం చేసి వివాహం చేస్తే పాపాలు పోతాయంట. అది మన హైందవ సాంప్రదాయం యొక్క మహోన్నతమైనటువంటి గొప్పతనం, వివాహానికి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి స్థితి. ఇంకా చెప్పండి. మమ పితృణాం కుంభీపాక లోహిత ధమాత సంఘాత సూత్రేత్యాది వివిధేభ్యో ఘోర నరకేభ్యః ఉత్తీర్య. ఇంకొక మనం చేయాల్సినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు గతించిన తర్వాత వాళ్ళ జీవితకాలంలో చేసిన పాపపుణ్యాల వల్ల మనల్ని పెంచడానికి అవసరమైనటువంటి అనేక మార్గాల ద్వారా ధనం సంపాదించినప్పుడు వచ్చినటువంటి పాపం ద్వారా వాళ్ళు ఊర్ధ్వలోకాలకు పోలేరు. ఎందుకు పోలేరు? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనాన్నంతా ముందుగానే మనం తీసేసుకున్నాం. వీళ్ళమా మారుస్తాడేమోనని సెటిల్మెంట్ చేయించుకుంటున్నాం. శరీరంలో ఉన్నటువంటి బంగారాన్నంతా ముందే గుంజేసుకుంటున్నాం. ఇంకా ఏమన్నా మిగిలితే దుమ్ముడు కళ్ళం దగ్గర తీసేసుకుంటాం. రే బంగారం ఉంది తీ, ఎటువంటి చెప్పు. కాబట్టి శరీరంతో ఏమీ పోనివ్వం, పోయినా మొలతాడు కూడా తీసేస్తాడు. అవును కదా? ఈ శరీరంతో నేను సంపాదించిన ధనాన్ని తీసపోతానంటే తీసపోనిస్తారా? తీసపోనివ్వరు. ఏమి అది ఆత్మ వెళ్ళిపోయింది, శరీరంతో పోనివ్వరు. ఆత్మతో పోవడానికి ఇది పోదు. ఆత్మతో పోయేదేంటి? పుణ్యం. ఆ పుణ్యాన్ని పేదలుగా సంపాదించుకోవాలి. ధనము పుణ్యము. రేపు పోదాంలే గుడికి, ఎల్లుండి పోదాంలే, ఎల్లుండి నామస్మరణ చేద్దాంలే, ఇవాళ ధన సంపాదించుకోవడానికి త్వరగా పరిగెత్తాలి కదా అంటే దాంతోపాటు ఇది పెరుగుతుంది. ధనాన్ని సంపాద అదే కర్మయోగం అంటే రెండు చెయ్యాలి. అలా చేయక పుణ్యం లేక ఊర్ధ్వలోకాలకి పోలేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వీళ్ళు చేసిన ఈ కన్యాదాన ఫలితం వల్ల వాళ్ళు విముక్తులై ఊర్ధ్వలోకాలకు పోతారట. అది కన్యాదానంలో ఉన్నటువంటి మహత్తరమైనటువంటి ఫలితం అన్నమాట. అలాంటి కన్యాదానంలో ఆ ఫలితాన్ని ఎవరికి ఇవ్వాలనే సంశయం ఉంది. తండ్రి అది మరి ఇలాంటి దొరుకుతుందేమో అని చెప్పాడు. దశాపరేషాం దశ పూర్వేషాం మధ్వంశాన రాబోయేటువంటి పైతరాలు కూడా ఈ కన్య వైఖానస ఆగమ శాస్త్రంలో శ్రీమద్ విఖనస మహర్షి వైఖాలు అందరికీ ఏ సూత్రంలో పోయినా కూడా కన్యాదానం సంపూర్ణ సకల ఫలావాప్సిత్యర్థం చెప్పయిష్యే. ఈ ఈ కన్యాదానానికి ఏ రకమైన ఫలితం వస్తుందో ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగేరస భారస్వచ్ఛ భారద్వాజ త్రయార్షేయ ప్రబలాన్విత భారద్వాజ గోత్రోద్భవాయ అకారస్య పరబ్రహ్మణో న భారద్వాజ గోత్రోద్భవాయ ఉకారస్య పరబ్రహ్మణో పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. శ్రవణ నక్షత్ర మకరాశో చరితాయ గుండికా నదీ తీర స్వామినే వరాయ గోవింద. ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ కాచతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాస్య ప్రజాపతి సంకల్పతనయాం ఇమాం కన్యాం ధాత్రీ రమణ గోవింద. అంతటి మహావారికి వీళ్ళిద్దరిని ఇచ్చి వివాహం చేసేటువంటి గోవింద. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం. పట్టుకోండి పట్టుకోండి, దోషులు పెట్టండి. నారాయణ తీర్థుల కీర్తనతో మిగతా కార్యక్రమాన్ని చేద్దాం.
త్వదంఘ్రి కమలే ప్రణత అస్మిన్
ఆనంద ఘన ప్రక్షీణతో కాలదే ఆనంద ఘన శిక్షిత అసుర కటిలోకావన శిక్షిత అసురగణ రక్షిత నిజ జన ప్రహ్లాద భయ విదూర పరమయోగి
ప్రాప్య సిద్ధ్యర్థం అహం మంగళసూత్ర ధారణం కరిష్యే అని చెప్తాడు. ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఈ విశ్వంలో ఉన్నంత కూడా జన్మ జన్మలు ముత్తైదువులుగా సుమంగళిగా ఉండటం కోసం నేను ఈ మంగళసూత్ర ధారణ చేస్తున్నాను అని చెప్పి మన కోసం మనందరి కోసం జరిగేటువంటి మహత్తరమైనటువంటి కళ్యాణంలో మంగళసూత్ర ధారణ జరుగుతుంది. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్ష
హేతునా కంఠే భద్రాని శుభగే లోకజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. గోవిందా గోవిందా గోవిందా. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని శుభగే లోకజీవ శరదాం శతం మాంగళ్యధా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా గోవిందా. కంఠే శుభగే లోకజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం వేదః యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యం సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంజ శుద్ధం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యం సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంజ శుద్ధం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠిత. ఓం మానోహిగం శైర్జాతవేదో కామస్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహిష్మియా మా పరిబాధయ శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద గోవింద.
డబ్బులు ఇవ్వాలా?
బ్రహ్మాది
అవునవును.
లోకాశ్చర్యకర సర్వమంగళ లీలా విభావ హేతుపూర్ణ దివ్య మంగళ విగ్రహ శ్రీ శ్రీనివాస శ్రీ గోపావతి శ్రీనివాస కళ్యాణ మహోత్సవ శివే పాంచాంగిక పూజాం కరిష్యే. వాగ్గేతార్విత శివరోగా.
మల్లవరం గ్రామంలో మద్దిపాడు మండలం శ్రీకృష్ణ దేవరాయ సేవా సంఘ భేదం లేదండి. యాభై మంది భక్తులకు ఆ స్వామివారి కళ్యాణం దర్శించుకొని మన శ్రీకృష్ణ దేవరాయ కాపాడాలని సత్రంలో యాభై మంది భక్తులు వచ్చి భోంచేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఇట్లు మద్దిపాడు మండలం శ్రీకృష్ణ దేవరాయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కనుక యాభై మంది భక్తులు వచ్చి భోంచేయాలి. ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబం ఆయుష్ ఆరోగ్యాలతో ఏడుకొండల మల్లవరం గ్రామంలో ఎల్లవెల్లా కాపాడాలని కోరుకుంటున్నాం. విశేష భక్తులందరికీ మనవి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ శుభ సందర్భంగా మల్లవరం గ్రామంలో శ్రీకృష్ణ దేవరాయ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. విశేష భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. వాసుదేవ.